సంపూర్ణమైనటువంటి మద్దతును నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. వాస్తవంగా మీరు చేస్తున్నటువంటి ఈ దీక్ష నూటికి నూరు పాళ్ళు న్యాయమైనటువంటి దీక్ష, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దురదృష్టం ఏంటంటే నాకు అనేక ఏళ్లుగా ఈ సేవ లేదా మీ సేవ పేరిట పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ డైరెక్ట్గా నాకు పరిచయం ఉంది. అనేక ఉద్యమాల్లో నేను నేరుగా వచ్చి మద్దతు ప్రకటించడం కూడా గతంలో జరిగింది. ఇక్కడ అనేక జిల్లాల నుంచి మీరందరూ వచ్చి పాల్గొంటున్నారు. వాస్తవంగా ఈరోజు డిమాండ్ ఏ రకంగా ఉండాలనంటే రెగ్యులరైజేషన్ కోసం అడగాల్సినటువంటి రోజు ఇది. దురదృష్టం ఏంటంటే తొలగించినటువంటి వాళ్ళందరినీ పనిలో పెట్టుకోండి, మా బతుకు కాపాడండి అని మాట్లాడుకోవాల్సినటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ప్రభుత్వాల్లో ఏర్పడిందంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు. మన రాజ్యాంగంలో పేర్కొన్న ప్రకారం, మన చట్టాల్లో పేర్కొన్నటువంటి ప్రకారం, వినిపిస్తుందమ్మా నేను ఇటు మాట్లాడితే?
ఛార్జింగ్ లేనట్టుందన్న.
అదే పట్టుకోండి. మన చట్టాల్లో వినోరు ఆర్కే, రాజ్యాంగంలో ఏమనుందంటే కంటిన్యూగా 180 డేస్ పనిచేసినటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలనేది రూలు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ 180 రోజులు అనేటివి పదింతలు చేసేస్తుంటారు. 1800 రోజులకు పైనే కదా, తక్కువేం కాదు మీరంతా కూడా. ఇది ఈరోజు దౌర్భాగ్యం ఎట్లా ఉందనంటే కష్టపడి పనిచేసే వాళ్ళకి, వాస్తవంగా మీరందరూ యవనంలో ఉన్నప్పుడు, యవనం అంటే 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు లోపలే ఉద్యోగంలో చేరుంటారు. ఇంకొక 10 ఏళ్ళు 20 ఏళ్ళు పోతే రిటైర్మెంట్ దీనికి వచ్చేస్తారు. ఒక ఎమ్మెల్యే 5 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉంటే అతను 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత, మామూలుగా 5 ఏళ్ళు ప్రతి నెల 3 లక్షలు 4 లక్షల ఆదాయం ఉంటుంది. ఒకవేళ అతను 5 ఏళ్ళు అయిపోతే చచ్చేదాకా 50,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. 50,000 రూపాయలు పెన్షన్. 2 సార్లు ఎమ్మెల్యే అయితే 75,000 రూపాయల పెన్షన్. ఒకవేళ అతను చనిపోతే అతని భార్యకి పెన్షన్. కుటుంబం మొత్తానికి చూసేటువంటి ఆయనకు వైద్యము ఇతరత్ర ఖర్చులన్నీ కూడా వీళ్ళు చచ్చేదాకా అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుంది. కానీ మీ జీవితాన్ని మొత్తం ప్రభుత్వానికి అంకితం చేసినటువంటి వాళ్ళ పట్ల ఎంతటి బాధ్యత రాహిత్యమైనటువంటి